టీమిండియా కొత్త కోచ్గా ఎంపికైన gautam gambhir చేసిన 5 అద్భుతాల గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. న్యూఢిల్లీ. భారత్ మాజీ opener Gautam Gambhir ICC world 2020 మరియు వరల్డ్ కప్లకు భారత్ క్రికెట్ జట్టు ప్రధాన కోచ్గా నియమితులయ్యారు. గంభీర్ గురించి మాట్లాడుతూ, టీమిండియా క్రికెటర్గా విజయం సాధించిన తర్వాత అతను ఐపీఎల్లో నైపుణ్యం కలిగిన కెప్టెన్, వ్యూహకర్తగా కూడా తనదైన ముద్ర వేశాడు. అతని కెప్టెన్సీలో Kolkata Knight Riders, that is KKR, రెండుసార్లు ఐపీఎల్ టైటిల్ గెలుచుకుంది. గంభీర్ ఆటలో అవుట్ ఆఫ్ the box ఆలోచనకు ప్రసిద్ధి చెందాడు. కాబట్టి అతని కదలికలను అంచనా వేయడం అంత సులభం కాదు. ప్రస్తుత క్రికెట్లో మార్పులకు అనుగుణంగా వ్యూహాలను రూపొందించడంలో కూడా అతను నైపుణ్యం కలిగి ఉన్నాడు. 58 టెస్టుల్లో 4154 పరుగులు, 147 వన్డేల్లో 5238 పరుగులు, 37 టీ20లో 932 పరుగులు చేశాడు. అతను 6 వన్డే ఇంటర్నేషనల్లో భారత జట్టుకు నాయకత్వం వహించాడు. దీనిలో అతని విజయ రికార్డు 100%. అంటే అతను 6 మ్యాచ్ల్లో జట్టును గెలిపించుకున్నాడు. తన క్రికెట్ నైపుణ్యాలతో పాటు గౌతమ్ తన దాతృత్వ పనిలో ప్రజల హృదయాలను కూడా గెలుచుకున్నాడు. అతను 2019లో తూర్పు ఢిల్లీ పార్లమెంటరీ సీటు నుండి బీజేపీ నుండి లోక్సభకు ఎంపికయ్యారు. కానీ 2024లో ఒక దిగ్భ్రాంతికమైన ప్రకటనలో అతను ఎన్నికల్లో పోటీ చేయకూడదని నిర్ణయించుకున్నారు. తన మొదటి ప్రేమ క్రికెట్పై ఎక్కువ దృష్టి పెట్టాలని నిర్ణయించుకున్నారు. ఆయన అద్భుతాల గురించి మనం తెలుసుకునే ముందు మొదటి అద్భుతం అయితే రుచికరమైన ఆహారం అందించే గౌతమ్ జాన్ రసోయిని ఆయన అదే సంవత్సరంలో ప్రారంభించాడు. ఇక్కడ కేవలం ఒక్క రూపాయికి అవసరమైన వారికి ఆరోగ్యకరమైన రుచికరమైన ఆహారాన్ని అందిస్తూ ఉంటారు. ప్రతిరోజు వేలాది మంది ప్రజలు బహిరంగ వంటశాలలో తింటారు. వారికి అందించే ఆహారం రుచికరమైనది మరియు పోషకమైనది. బియ్యం, పప్పు, రాజ్మా, చోలే, కూరగాయలు మరియు సలాడ్ తగినంత పరిమాణంలో ఒక ప్లేట్ అందిస్తారు. జాన్ రసోయిని మొదటిసారిగా 2020 డిసెంబర్ 24న గాంధీనగర్లో ప్రారంభించారు. ఇప్పుడు ఆ సంఖ్య 5కు పెరిగింది. మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 3 గంటల వరకు ఇక్కడ భోజనం వడ్డిస్తారు. పబ్లిక్ కిచెన్ కోసం నిధుల కొరత లేకుండా గంభీర్ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ ఉంటాడు. ఎంపీ అయినప్పటికీ కామెంటరీ చేయడం ద్వారా, ఐపీఎల్ జట్టుకు మెంటర్గా ఉండడం ద్వారా గంభీర్ చాలా డబ్బు సంపాదించాడని కొందరు విమర్శిస్తున్నప్పటికీ జాన్ రసోయ్ వంటి స్వచ్ఛంద కార్యక్రమాలకు నిధుల కొరత అడ్డం కాకూడదని, కాబట్టి వారు ఈ పని చేస్తారు అని మాజీ క్రికెటర్ అన్నారు. దీనికోసం వారు తమ సొంత జోబులో నుంచి డబ్బును ఖర్చు చేస్తూ ఉంటారని gautam gambhir చెప్పారు.
యువతలో చదివే అలవాటును పెంపొందించడానికి gautam gambhir యువతలో చదివే అలవాటును పెంపొందించడానికి జన్ లైబ్రరీని కూడా స్థాపించారు. ఎంపీగా ఉన్నప్పుడు తను మూసివేసిన చెత్త ఇంటిని అత్యాధునిక గ్రంథాలయంగా మార్చారు. ఫర్నిచర్తో ఒక లైబ్రరీ ఉంది. దీంతో పాటు అక్కడ ఫ్యాన్లు, ఏసీలు మరియు స్మార్ట్ బోర్డులను కూడా ఏర్పాటు చేశారు. అక్కడ వైఫై సౌకర్యం కూడా ఉంది. అప్లైన్ అధ్యయనం కోసం పుస్తకాలు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. లైబ్రరీలో పెద్దలకు, పిల్లలకు, మహిళలకు మరియు వృద్ధులకు కోసం ప్రత్యేక విభాగాలు కూడా gautam gambhir ఏర్పాటు చేశారు. వీటిలో ఈ తరగతుల ఎంపికను దృష్టిలో ఉంచుకొని పుస్తకాలు అందుబాటులో ఉంచబడ్డాయి. 2017లో జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడిలో ఏఎస్ఐ అబ్దుల్ రషీద్ ప్రాణాలు కోల్పోయారు. తన కుమార్తె మరణానికి సంతాపం తెలుపుతున్న తల్లి ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. జోహరా, దయచేసి ఈ కన్నీళ్లను నేలపై పడనవద్దు అని గంభీర్ ట్వీట్ చేశారు. ఈ బాధను భూమాత కూడా భరించగలదా అని నాకు అనుమానం ఉంది. మీ అమరవీరుడైన తండ్రికి వందనం. జోహరా, నేను లోరీలు పాడటం ద్వారా నిన్ను నిద్రపోయేలా చేయలేను, కానీ మీ కలలను సాకారం చేసుకోవడానికి నేను మీకు సహాయం చేస్తాను. మీ చదువులో నేను మీకు సహాయం చేస్తానని gautam gambhir ఆ పాపకి భరోసా అయితే ఇచ్చారు. 2017లో ఛత్తీస్గఢ్లో సుక్మాలో జరిగిన నక్సల్స్ దాడిలో మరణించిన సిఆర్పిఎఫ్ సిబ్బంది కుటుంబాలకు సహాయం చేయడానికి gautam gambhir ముందుకు వచ్చారు. gautam gambhir ఫౌండేషన్ ద్వారా అమరులైన 25 మంది సైనికుల పిల్లలు విద్యా ఖర్చులను భరిస్తానని ఆయన ప్రకటించారు. ఈ అమరవీరుల పిల్లల విద్యకు gautam gambhir ఫౌండేషన్ ద్వారా పూర్తి బాధ్యత తీసుకుంటానని gautam gambhir మాటిచ్చారు. నా బృందంపై దానిపై పనిచేయడం ప్రారంభించింది. త్వరలో నేను దాని పురోగతిని పంచుకుంటాను. 2018లో అస్సాంకు చెందిన అమరవీరుడు సిఆర్పిఎఫ్ జవాన్ దివాకర్ దాస్ కుమారుడు విద్య మరియు ఇతర ఖర్చు బాధ్యతను కూడా gautam gambhir తీసుకున్నారు. అతను తన మ్యాన్ ఆఫ్ the match అవార్డును యువ విరాట్ కూడా అంకితమిచ్చారు. కోల్కతాలో ఈడెన్ గార్డెన్స్లో శ్రీలంకతో జరిగిన 2009 వన్డేలో ఇండియా వర్సెస్ శ్రీలంక మ్యాచ్లో gautam gambhir మరియు విరాట్ కోహ్లీ సెంచరీలు సాధించి టీమిండియా 7 వికెట్ల తేడాతో విజయం సాధించడంలో ముఖ్య పాత్ర పోషించారు. వన్డే క్రికెట్లో విరాట్ కోహ్లీకి ఇది తొలి సెంచరీ. ఈ మ్యాచ్లో విరాట్ 11 ఫోర్లు ఒక సిక్సర్ సాయంతో 107 పరుగులు చేయగా gautam gambhir 14 ఫోర్ల సాయంతో 150 పరుగులు చేశాడు. గంభీర్ ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ప్రకటించాడు. కానీ ఎడమ చేతి ఓటమి బ్యాటర్ తన అవార్డును విరాట్ కోహ్లీకి ఇచ్చాడు. యువ ఆటగాడు మనోస్థైర్యాన్ని పెంచడానికి gautam gambhir చూపిన ఈ ఔదార్యాన్ని అందరూ ప్రశంసించారు. శ్రీలంక నిర్దేశించిన 315 పరుగుల లక్ష్యాన్ని విరాట్ కోహ్లీ, gautam gambhir శతకాలతో ఛేదించారు. Thank you for watching this video.